శివస్వామికి అప్పగిచ్చా సల్లంగా
సాంగ్ కదా, టిఫిన్ గిఫిన్ తిని ఉంటాడని.
ఆ డోర్ పైకెత్తు,
ఇట్లా రోడ్కి వాడుకుంటారా? ఎవరినా ఇళ్ళ కాడోళ్ళు కూడా వాడుకుంటారా?
పైకి పైకి లేపు స్వామి. అయ్యో జిప్పు
బుచ్చి బుచ్చి సూపర్ సూపర్ సూపర్.
ఎట సార్. మేము లైట్లు ఆపేసి గమ్మున కూర్చున్నాం. ఏ అరుస్తున్నాయి, మీరు వినండి ఒకసారి.
స్మెల్ బాగుంది.
స్మెల్ కాలు కేజీ కాలు కేజీ నెయ్యి, అర కేజీ జీడిపప్పు వేసింది.
స్మోకీ ఫ్లేవర్ వస్తుంది స్వామి, కుండలో చేస్తే ఒక స్మోకీ ఫ్లేవర్ వస్తుంది.
అది జీడిపప్పు బిర్యానీ అని చెప్పాను కదా.
కాలు కేజీ నెయ్యి.
ఫ్రెండ్స్ మా టెంట్ మాత్రం అదృష్టం చేసుకున్నది. ఎట్టా చెప్తానండి, ఫస్ట్ కార్తీక మాసంలో దాన్ని ఓపెన్ చేసాం. ఫస్ట్ ఫస్ట్ క్యాంపింగ్ వీడియోనే స్వామిలతో కూడా చేస్తున్నాం. అసలు క్యాంపింగ్ తెచ్చి టెంట్ తెచ్చిన వేళ విశేషం ఏమో, అన్నీ మంచిగా జరుగుతున్నాయి. భయం వేసిందిరా.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ కూడా మీ ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసేయండి.
పొద్దుపోయి మనం వీడియో చేస్తున్నాం అంటేనే మీకు అందరికి అర్థమైపోయి ఉంటుంది. ఇప్పుడు మనం అడవిలోకి అయితే వెళ్ళబోతున్నాం. అది కూడా ఫస్ట్ క్యాంపింగ్ వచ్చి మన స్వామిలతో మన కొత్త వీడియో, కొత్త క్యాంపింగ్ టెంట్లలో కొత్తగా చేయబోతున్నాం.
అవును,
ఇంక మా మామ శివ వీళ్ళిద్దరూ స్వామిలు వేస్తున్నారు. వీళ్ళు ఈతోటి క్యాంపింగ్ పోతున్నాం అంటే మేము కూడా వస్తామని చెప్పారు. మా మామ ఇంకా రెడీ కూడా అవ్వలేదన్నమాట. ఇప్పుడు పోయి అడవిలో ప్లేస్ చూసుకొని క్యాంపింగ్ టెంట్ వేసేసి తర్వాత అయితే వీళ్ళు స్నానానికి పోయి ఫ్రెష్ అయ్యేసి వచ్చేస్తారు వీళ్ళు చూసుకొని.
అంతే.
తర్వాత ఈరోజు మనం వెజ్ ఏదో ఒకటి ఒక రెండు ఇంట్రెస్టింగ్గా చేసుకుందాం. ముందైతే అడవిలోకి పోయి మన కొత్త క్యాంపింగ్ టెంట్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే వెళ్ళిపోదాం. వచ్చింది అందరం కలిసి అడవిలో బయలుదేరాం. ఫస్ట్ టైము ఆ క్యాంపింగ్ టెంట్తో మనం స్వామిలతో క్యాంపింగ్ చేయడం. అందుకనే ఈరోజు వస్తువులు కూడా అన్నీ కొత్తవి అయితే తీసుకొచ్చాం, కుండలు కానీ అలాంటివన్నీ. చూడాలి ఇంకా ఆడకు పోయి ఎట్టుంటుందో ఈరోజు క్యాంపింగ్. ఫైనల్గా అడవిలోకి వచ్చేసాం. అడవి అంటే మరీ లోపలికేం కాదు, మితమైన అడవి. మన శివస్వామి వచ్చి ఇగో ఇక్కడ చూపిస్తున్నాడు ప్లేసు. ఏ స్వామి చూపించు, ఇక్కడ ఉందామా?
నీ ఇష్టం, అక్కడైనా ఉన్నా మామ చెప్పింది, ఎక్కడైనా ఉన్నాం, ఇక్కడైనా ఉన్నాం. బాగులా
బాగానే ఉంది, కానీ ఇక్కడ రాళ్ళు కూడా మామూలు మన గిడ్లు అయితే మెత్తగా ఉంటాయి కదా
వాళ్ళు మంచు వాలిపోద్ది స్వామి,
గిడ్లా.
మంచు కదా అందువల్ల.
క్యాంపింగ్ టెంట్ కింద దించో.
ఇన్నాళ్ళు క్యాంపింగ్ టెంట్ కాదు
ఇది ఎత్తుకురావాలంటే భలే కష్టం అయిపోతుంది. ఇగో మీరు చాలా మంది కామెంట్ చేశారు ఏదైనా పట్ట వేసి తర్వాత కింద వేయండి అని చెప్పి, అందుకే పట్ట తెచ్చాము. Thanks అందరూ ఈ తోట సజెషన్ ఇచ్చిన దానికి. వేయండి కింద. అగో రాయలులా రాయల మీద వేసేసిండి ఆ పట్టని. ఈ రాయల మీద ఎట్టా ఇట్రా ఈ రాయల మీద ఏంటి స్వామి, గడ్డి మీద బలిదా? అది ఆడేయండి.
ఐదు కిలోల దాకా ఉంది.
ఇరవై కిలోలు ఉంటుంది స్వామి అది బరువా.
ఐదు కిలోల
మీకు మోకులు ఇచ్చినారు, మోకులు షామియానాలకి ఇస్తారు.
మనసు ఉన్నది ఇది స్వామి, అదే మనసు
<laughs> కొన్నాం వాటంగా ఉంటుందండి ఇదైతే స్వామి.
లక్ష రూపాయలు అంటే అంత మాత్రం ఉన్నది స్వామి.
అది కొన్నది లక్ష రూపాయలు కాదులే, లక్ష రూపాయలు ఏడ మన ఏరియాలో మనం లక్ష రూపాయలు పెట్టుకోవాలి. పోయిన వీడియోలో చెప్పున్నాంలే అది ఎంత రేట్ ఎంత మొత్తం. ఇగో ఈడ తెలివైనోడు ఒకడు ఉన్నాడు కదా, ఇదిగో మెయిన్ తెలివైనోడు. పెద్ద పట్ట ఎత్తుకొచ్చిన నేను, నా కంట్లో పడకుండా ఇగో పెద్ద పట్ట ఎత్తి ఇంట్లో పెట్టేసి చిన్న పట్ట తెచ్చున్నాడు.
లేదు పట్ట మనం కూర్చోవడానికి అనుకున్నాను నేను, మామూలుగా మనం పట్టేసేది లేదు కదా ఇంతకుముందు, కొత్తగా ఏందబ్బా అనుకున్నా.
నేను ఈయన్ని పెద్ద పట్ట తేరా అని చెప్పిన, తెచ్చినాడు కూడా తెచ్చినాడు. సరే ఎత్తి పెట్టినాము, నేను ఇంట్లో పోయేసి వచ్చేటాడు కంట్లో పడకుండా మార్చేసినాడు. ఎవరయ్యా ఏదిరా అంటే ఎడకొచ్చి నేను కూరగాయలు దొరుకున్నాను చెప్తున్నాడు. ఇది ఆడ చాలుతుంది, అది చూస్తే అంతుండే.
నేను సర్దుకోవచ్చులే.
ఉండు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఈ హోల్ ఆడందా కనిపెట్టడానికి గంట పట్టింది.
లేదులే,
ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ కదా
లేదులే,
ఆరు గంట
శివస్వామికి అప్పగిచ్చా సల్లంగా.
సాంగ్ కదా, టిఫిన్ గిఫిన్ తిని ఉంటాడని.
లేదు లేదు,
లేదు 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 పది నిమిషాలు.
ఎంత లూజ్ ఉందా?
ఉండు ఒక్క నిమిషం అట్టే ఉండు
కొడతా, కొట్టాలి కొట్టాలి, లైట్గా కొట్టాలి, ఏం కాదులే.
కొట్టాలా?
ఏమైనా టెన్షన్ చోట్లు పట్టినట్టున్నాయి నీకా?
లేదు లేదు, అలుపు
ఉండా.
యాడ సల్లు ఉంది స్వామి? ట్యూబులు చూడాల్సింది నువ్వు, అది కాదు. అయ్యి అయ్యే అయ్యే అది కాదు సల్లు.
కాదు,
ఇగో నువ్వు చేపెట్టినావు చూడు, అది అది సల్లుందా అంతే, అదే ఇంకొట్టకూడదు.
రాయి మాత్రం
ఆ లేపుతాడు, లోపల పిల్లర్లు ఉంటాయి.
రా
ఆ డోర్ పైకెత్తు,
ఇట్ట రోడ్కి వాడుకుంటారా ఎవరినో? ఇల్లు ఇళ్ళ కాడ వాళ్ళు కూడా వాడుకుంటారా?
పైకి పైకి లేపు స్వామి. అయ్యో జిప్పు
బుచ్చి బుచ్చి సూపర్ సూపర్ సూపర్.
ఎట స్వామి,
ఇల్లు కూడా పల్లె,
అన్ని పిల్లర్లు లేపేనా?
పది మంది కొనుక్కోవచ్చు.
లేపేసా.
ఇల్లు కూడా పల్లె కొనుగోలు ఇచ్చు.
ఎట్టుంది కొత్త గొల్లా?
పాములు రావు కదా,
ఏం రావు
ఏంటకా ఏమి రావు, జిప్పేసేస్తే
అవి వేసేస్తే ఏమొస్తాయా? ఇగో నువ్వు ఏమన్నా జంతువులు వస్తున్నాయినా అన్ని చూసుకోవచ్చు.
అంతే కదా. యా నుంచి
ఇగో అన్ని చూసుకోవచ్చు బయటికి.
ఇక్కడి నుంచి.
ఏమనుకుంటుందా?
ఇదిగో ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు,
ఉండు మంచు మంచు వాలింది.
కరెక్ట్ కరెక్ట్.
బయటరా. సోఫరా సోఫరా.
బయట బయట
అయ్యా
ఏమనిపించింది స్వామి నీకు టెంట్ చూసా?
ఇల్లే కదా.
ఇల్లు
లక్ష రూపాయలు పెట్టి కొన్నప్పుడు ఇల్లే ఇల్లే కదా, అయితే ఇల్లు ఉండొచ్చు, ఒక ఫ్యామిలీ ఉండొచ్చు.
యాడ ఏగలు ఎక్కువ ఉన్నాయా?
చూడు ఎట్లా గాలి కొట్టేటప్పటికి కోసాలు వచ్చినట్టు వచ్చింది ఆడ.
ఎట్లుంటుంది అనుకున్నారు మీరైతే? ఏదో
నువ్వు మామూలుగా అప్పుడు తెచ్చావు కదా, అట్లా ఉంది. లక్ష రూపాయలు అంటే ఇంత మాత్రం ఉండాలా?
నచ్చిందా?
నచ్చిందా? పిచ్చి పిచ్చిగా
అబ్బా పిచ్చి పిచ్చిగా.
సూపర్ కదా. నాలుగు లక్షలు పెట్టి
అండ్ డోర్లు రెండు డోర్లు, దానికి అవతల కూడా ఒక డోరు, కిటికీలు నాలుగు కిటికీలు ఉన్నాయి. ఇగో ఈ వారు కూడా కిటికీలు ఉన్నాయి.
ఇది మామూలుగా అంటే కోయిలు వచ్చేస్తారు, ఇది మామూలు గాలి కొడితే లేచిపోతుంది. కోయిలు బల్లె, కోయిలు కానీ స్ట్రాంగ్గా ఉంది.
మా పురుగులు భలే ఎక్కువ ఉన్నాయడా.
వానాకాలం కదా ఉంటాయి,
పెట్టిన వీడియోలో అడవిలో క్యాంపింగ్ కావాలన్నారు, అడవిలోకి అయితే వచ్చేసాం. చే దోమలు అయితే చిన్నగా లేవు.
వానాకాలం కదా ఉంటాయి.
ఇన్ని రోజులు క్యాంపింగ్ లేట్ ఎందుకు అవుతుందంటే సాములు మాలేస్తున్నారు కాబట్టి కుదరట్లేదు. ఇప్పుడు కూడా బర్రెలు ఇంటికాడ కట్టేసి గబగబా వచ్చేసాం. దూడలు ఈరోజు పాలు కూడా ఇలా ఇటుక వదిలేసాం. పండగ చేసినాయి అయితే నేరుగా క్యాంపింగ్ అంటే తీసుకొచ్చి
పనిలే
నొర నొరగలు కక్కినాయి,
వేసేసాం.
ఆయన ఒక రోజు
నొరగలు కక్కినాయి.
దూడ నొరగలు కక్కుతా తాగింది. ఇంకైతే ఈ స్వాములు అయితే స్నానాలకు వెళ్ళిపోతారు. మనమైతే ఇంకా ఇక్కడ కట్లు ఏరుకోవాలా, మనం కొర సామాన్లు అన్నీ చేసుకొని మనం రాత్రికి ఏదో ఏం చేద్దాం స్వామి, రాత్రికి వెజిటబుల్ బిర్యానీ చేసుకుందామా?
వెజిటేబుల్ బిర్యానీ చేద్దాం.
సరే, కుండలు అవి కూడా కొత్తది తెచ్చిన, కొద్దిగా స్వాములతో చేస్తున్నాం కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా చేయాలా. మేము ఏదైనా తప్పు చేసినా కామెంట్లో చెప్పండి, కానీ తిట్టబాకండి, మాకు తెలియదు అంతగా. మా మామ స్వామి వాళ్ళు చూసుకుంటాడు. క్యాంపింగ్ టెంట్ అయితే అదిరిపోయింది,
ఎంతైతే అదిరిపోయింది.
సూపరు ఇల్లే
బాగా నచ్చేసింది మన వాళ్ళకి, కొత్తగా అనిపిస్తుంది కదా, బాగా నచ్చింది.
పిచ్చి పిచ్చిగానే చేసింది. ఏం బావా నీకు ఎట్టుందా? సూపర్ సూపర్ సూపరు సూపర్గా ఉంది.
పది మంది కొనుక్కోవచ్చు.
చూడండి అసలు ఏ నుంచి వస్తున్నా కూడా చూడ ఎట్లా కొత్తగా ఉంది.
ఈగులు కాదు కదా పాములు కూడా రావు.
ఏమి రావు లోపలికైతే, కింద పట్ట సరిపోలా కానీ ఈసారి
సూపర్గా ఉంది, సూపర్గా ఉంది. ఏదన్నా పొలాలు పొలం వేస్తుంటాం కదా, పొలంలో అయితే సూపరు. పంట పండే పంట పండే దాకా కూడా ఉండొచ్చు.
మనము కైలేస్తున్నాం కదా, ఒక రొంత పెద్ద ఉన్నాయండి, ఆడేస్తాము, అదిరిపోద్ది లొకేషన్ అయితే అదిరిపోద్ది.
ఆ కైల్లో అయితే అక్కడ ఇంకా సూపరు. కాపల బల్లె కాపల బల్లె ఇవి చూసి వెళ్తాయి జంతువులు
అవును సరే, ఇంకా ఇంకైతే మనం ఇంకా వంట సామాన్లు అవన్నీ చూసుకుందాం. ఇంకైతే వీళ్ళు స్నానాలకి అన్నిటికి వెళ్ళిపోతున్నారు స్వాములు అయితే.
స్నానాలకు వెళ్తాయి.
ఓకే, ఇదిగో ఇదో కిటికీ,
అబ్బా అయ్యా ఇది
ఇదిగో ఇదిగో మళ్ళీ
గాలి కిటికీలు
ఇల్లు టైపే ఇదే మొత్తం.
అంతే,
ఇదిగో
అంటే రాళ్ళ పందరం.
ఇదిగో ఇదిగో మళ్ళీ ఏడో కిటికీ వస్తుంది.
వా మన ఇంటికి కూడా అన్ని కిటికీలు పెట్టుకోమే.
ఇదే విధంగా అవతల సైడ్ కూడా అన్ని కిటికీలు ఉంటాయి.
నాలుగు కిటికీలు
అబ్బా సూపరు. ఇది ఎక్కడ ఏరి కోరి తెచ్చినారు దీన్ని మీరు?
ఇది వాడు ఏరి కిటికీ కంట్లో పడకుండా వచ్చాడు
ఎక్కడ చూడలే నేను, ఇదే ఫస్ట్ టైం చూడటం.
చూడా ఎటుందా.
ఇల్లు కూడా బలేదయ్యా.
ఎండాకాలంలో సముద్రంలో కానీ చేసినామంటే ఉంటది.
చెయ్యాలా.
ఇదిగో సముద్రంలో కాస్తామే,
సముద్రంలో ఎక్కడ మధ్యలో అదే కదా అన్నదే, సముద్రంలో కదా అన్నదే.
సముద్రం ఒడ్డున, సముద్రం ఒడ్డున, సముద్రం ఒడ్డున
సముద్రం ఒడ్డున.
అది చెప్పు.
ఇదే విధంగా లో ఆ సైడ్ కూడా ఇదే విధంగా ఉంటాయి.
ఏ ఏగలు ఎక్కువ ఉన్నాయి.
సూపర్. సీక్రెట్లు కొడతాయని భయపడినే బల్లే
సరే మీరు పోయి ఇంకా స్నానాలు చేసి వచ్చేసినారంటే మన పని మనం చేసుకుందాం, సరేనా?
భయపడినా. ఓకే
మా స్వాములందరూ స్నానం చేయడానికి వెళ్ళి ఉన్నారు. ఈ లోపల పొగేస్తాను ఈగలన్నా పోతాయని చెప్పేసి మదన్ దగ్గర కట్లు ఏర్పిస్తా ఉన్నాం.
నేనే కట్లాడుతున్నా, పగేస్తే పురుగులు పోతాయని ఏరిస్తా ఉన్నామంట. ఆ ఈగలు అంతు తేలస్తాయి ఈరోజు. పగేద్దాం, ఏ సైడ్ వేద్దాం, ఏడేద్దామా?
ముందర ముందర ఎంట్రన్స్ అంతే.
స్వామిలు అయితే నీట్గా స్నానం చేసేసి రెడీ అయ్యేసి స్వామిలు రెడీ అయ్యేసి వచ్చేసినారు. ఇంకా ఇగో మొక్కజొన్నలు కాల్చుకుంటున్నారు. విజయాలు అయితే సామాన్లు పోయినారు తెచ్చుకోవడానికి. ఇంకా సామాన్లు తెస్తానే మనమైతే ఇంకా వంట స్టార్ట్ చేస్తాం.
ఇప్పుడు ఈ తిని అవి తింటే ఉంటుంది అనుకుంటానే.
ఇదినా ఇది తింటా ప్రస్తుతానికి. ఇంకో మొక్కజొన్న కంకిలు తెచ్చా వచ్చేటప్పుడే.
రామ్ సార్ అట్లా మార్చేనువా?
స్వామి పొగల పెట్టాడు. ఇగో ఇప్పుడే లింగయ్య స్వామి కూడా వచ్చాడు, ఇంకా అందరు స్వాములు వచ్చారు. హాయ్ చెప్పండి స్వాములారా అందరా.
అందరూ హాయ్ అండి.
ఇంకో మా మామ స్వామి చూడాడు కూర్చోన్నాడు.
ఎంత ఎంత అండి?
అది ఆ ముప్పై వేల చిల్లర అయింది స్వామి.
వాన పడితే
ఏం పడ్డా ఏం కాదు స్వామి, ఏం పడ్డా ఏం కాదు. ఇల్లు లాగే కదా స్వామి అది, ఆడు చూడా
ఇల్లు లాగానే కదా నేను చెప్పేది. గాలి గీలు ఏమైనా దోలుతుంది?
ఏం కాదు. దానికి మేకలు ఇచ్చుల్లా, మేకలు అన్నీ ఇచ్చుల్లా. లోపల పోయి చూస్తే తెలుస్తుంది నీకు విషయం.
కిటికీలు కావాలంటే జిప్పులు తీసి వార కిటికీ, ఆ వార కిటికీ, వెనక రెండు కిటికీలు, వెనక జిప్పు.
కిటికీలు అన్నీ ఉన్నాయి.
కిటికీలేండి మళ్ళా.
ఈ వారు రా చెప్తారా నీ నీకు నేను విషయం చెప్తారా.
కొయ్యలేడు కొయ్యలేడు తెచ్చినారు ఇల్లు తెలియకుండా.
ఇగో ఆ సైడ్కి రా, ఆ సైడ్ రా, ఆ సైడ్. ఈ సైడ్ ఇంకా తీయలేదులే కిటికీలో. ఇగో మంచి చూడు, ఇదిగో వాళ్ళతా. ఇగో ఇగో అది కిటికీ స్వామి, ఇదిగో ఇది స్వామి.
ఇది దోంతారు ఇది.
ఇదిగో ఇది ఆ సైడ్ కూడా ఒక దారి, ఈ సైడ్ ఒక దారి.
నేను చెప్పేది స్వామి, ఈ జిప్ తీసేస్తే కిటికీ ఇదే.
అదే ఇప్పుడు ఇది కిటికీ లెక్క, దాంతేర కిటికీ లెక్క.
ఓ మామూలుగా దోమతెర మాదిరిగా మామూలు కిటికీ.
ఇదిగో ఇది కూడా ఒక కిటికీ.
ఇది చిన్న కిటికీ, గాలి కిటికీ.
ఇదిగో ఈ వారు కూడా
మామూలుగా ఇది మంచు జల్లు కూడదా?
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
మామూలుగా మంచు లోపల పడుకుంటే
పైన ఇదిగో ఇది వేరే, ఇది రెయిన్ కవర్ కదా స్వామి. ఇదిగో పైన అదిగో నీళ్ళు, ఏం లోపల దిగవో
అది కాదు స్వామి, నీళ్ళు ఉన్నాయి కరెక్టే. నేను చెప్పేది ఇప్పుడు మామూలుగా మంచు పడినా సరే లోపలికి రాదా అంటున్నా. ఇది
ఎట్టొస్తుందా దాని తెర మంచు వాన పడేటప్పుడు అవి వేసేసుకోవాలి మనం పైవి.
ఇది వేసుకోవాలా?
మంచికేం కాదు కానీ వాన పడేటప్పుడు అవి వేసుకోవాలి.
ఇదే ఇంతలా ఉన్నాయి బెండ్లు కానీ ఎట్లా లోపల?
అవి గాలి కొడితే కదా లేసిందే, మనం ఏమన్నా దాన్ని వేస్తామా? గాలి పంపితే గాలి కొడితే ఇల్లు అవుతుంది, మళ్ళీ గాలి తీసేస్తే ముడుచుకొని కింద పడిపోతుంది. కాల్చింది
యా నీ నువ్వు తింటా ఉంటే సరిపోద్ది మా ఇవా.
మేము స్వాములు కదా.
మేము సావలం కదా
అయ్యో చాలా ఉండే స్వామి, మూడు కేజీలు తెచ్చినా కాల్చుకొని తినండి.
కాల్చుకునేదానికి ఇయ్యా స్వీట్ కానీ ఇయ్యా
ఇంక దేనికైతే అయ్యో ఉడకేసుకునే బట్టి అయితే కుండలో పెట్టి, అయ్యో స్వామి ఆ కుండ కట్లు పెట్టి ఉడకేస్తే కుండలో ఐదు నిమిషాల పని.
కాదు, ఉడకేసుకునేటువంటి పనికి వస్తుంది ఇయ్యా.
మేము కూడా టిఫిన్ తిన్నాం అనుకో, కాదనట్లే.
నేనేనా అప్పటికి ఏం తినందా ప్రతిసారి?
ఏదాకా మొక్కజొన్నలు తింటివే, ఏదాకా మొక్కజొన్నలు తింటివే
నాకు ఎంత ఇచ్చారు స్వామి ఒక్కరంతా. క్యాంపింగ్లో భలే ఉన్నారు స్వామి మీరా ఆ టెంట్ పక్కన.
అంతేనంట. అది
పొద్దుపోయి అడవిలో మాత్రం భలే ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మంచు కురుస్తూ ఉంది, గడ్డి భలే ఉంది. ఇప్పుడైతే కట్లు ఏరుకుంటున్నాం మేము, ఎందుకంటే స్వాములకి ఇంక మాకు ఫుడ్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ వచ్చాము జామాయిల చెట్లకి. ఏడైనా సన్న సన్న
గోది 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 ఇక్కడ ఉన్నాయి. ఉండు ఉండు ఉండు, నేను ఇస్తాను.
జాగ్రత్త స్వామి చూసి ఎత్తుకో. కట్లు అయితే ఇగో ఈడ వరకు ఏరుకున్నాం, మళ్ళీ పోయి కావాల్సిన వరకు అయితే మళ్ళీ తెచ్చుకుంటాం. ప్రస్తుతానికి అయితే ఇగో ఈ జామాయిల పొలాలు సరిపోతాయి, ప్రస్తుతానికి సరిపోతాయి.
సరిపోతాయి ప్రస్తుతానికి. చాలా పోతే మార్నింగ్.
మా మామ అయితే స్టార్ట్ చేసాడు ఇంకో వంట.
మదన్న పోయి చూడు ఎంత వనర్గా సెట్ చేశాను, సెట్ చేస్తాను ఆ విధంగా
ఆహా మనకు అలాంటి సెట్టింగ్లు రావులే.
చూడు, కదలదు అంతే. మన సాములు అంతసేపు ఆకలి కొనలేరని చెప్పేసి వస్తా వస్తా ఒక గొల్ల అట్టుపుండ్లు తీసుకొచ్చా.
మంచి పని చేశారు.
గొల్ల కాదులే, డజన.
గోవా
అదే డజన.
డజన చాలు, మంచి పని చేశారు.
హీరో ఒకటే ఆడ చాలుతుంది రా సాంగ్ హీరో.
చాలు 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 చాలు, ఇదిగో
వీరే స్వామి రా రా.
వీరి సాంగ్ మళ్ళీ ఆడైనా
చాలు చాలు చాలు.
మంచి పని చేసినాడు.
మన మాంసం చూడు పెద్ద మనిషి చూసామే.
తింటాను తింటున్నా.
సేనంద స్వామి
అయ్యి బాగా అయ్యి బాగా ఐరండి చేతిలో ఉండేటివి అవి తిని ఒకరంతా చల్లార్చుకోండి, వండేసుకుందాం. సబ్ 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 అంతే కదా.
అంతే. వెజిటేబుల్ బిర్యానీ చేసుకోవడానికి పొయ్యి మీద కుండ పెట్టుకుందాం. కొద్దిగా నూనె పోసుకుందాం.
కొత్త కొండ స్వాముల కోసమే ఓపెనింగ్ ఇది రోజు.
అవును,
నాకు తెలిసే ఇలాంటివన్నీ కొత్త తెచ్చిపెట్టుంటా నేను, కొన్ని స్పేర్లో ఉంటాయి, లేకపోతే ఇబ్బంది అయిపోయిందా ఏమ్మవా? సరే
డబర్లు ఉంటుందా?
ఉంటాయి కదా.
నూనె అయితే కాగిపోయింది. బిర్యానీ దినుసులు వేసుకుందాం.
విజయ్ ఏం చేశాడంటే చిన్న గెంటి ఎత్తుకొచ్చాడు, కొండని మర్చిపోయి అది అంటే చేతులు కాలిపోతున్నాయి. అందుకని స్వామిలు అందరూ కలిసి ఇందాక మొక్కజొన్న కంకి కాల్చుకున్నారు కదా, ఆ తాట పెరుక్కొని ఈ తోటి గెంటికి అయితే పొడుగ్గా కట్టుకొని ఇప్పుడు కలిపెట్టామా దాంట్లో పడిపోవాలి దూడి. సూపర్ సూపర్ సెట్ అయింది స్వామి ఇప్పుడు ఓకే కదా. మీరు ఏమేం చేసుకున్నా చెప్పి నిలబడుకోండి వెనకాలకు వచ్చి
బిర్యానీలో కావాల్సిన మసాలా పొడులన్నీ వేసుకుందాం. మనం వేసిన మసాలా పొడులన్నీ వేగిపోయాయి కాబట్టి కొద్దిగా పెరిగేసుకుందాం.
కింద కింద కలిపెట్టు స్వామి, కింద మాడుతుందేమో కింద. అది అది
అయిపోయింది ఆల్రెడీ.
ఆడిపోయిందా?
మారింది మారింది.
అదేం కాదులే, అది స్మోకీ ఫ్లేవర్ అంటారు దాన్ని.
కూరగాయలన్నీ బాగా ఉడికిపోయినాయి, నీళ్ళు పోసుకుందాం. పోతా అయిపోయిందన్నా.
పావులే సపక్కన పోసి
పాలు పాలు
చప్పకనట్టు బాస
చిన్నగానే
లింగే స్వామి అంత స్టాండర్డ్ లో ఉండడా, ఫ్రీగా ఉండు స్వామి.
అంటే మేము చేసేది ఏంది? కూరగాయల బిర్యానీ, జీడిపప్పు బిర్యానీ.
జీడిపప్పులు కనిపిస్తున్నాయా?
జీడిపప్పు కనపడటం లేదు, డౌట్గా ఉండేది. పప్పే కనపడలేదు. కాలు కేజీ పప్పు తెమ్మన్నాను, అదే కదా.
లాస్ట్లో కదా వేయాల్సింది.
ఉన్నాయి ఉన్నాయి లాస్ట్లో లాస్ట్లో అటు వదులుదాం. మూత పెట్టి ఇంక ఎసురు దిల్లేదాకా మా మామూలు సామాన్లు వెలిగిస్తారు. ఏంది ఈరోజా లేట్ లేట్ అయిపోయిలా.
మంట పెడతారని చెప్పు.
మేము లైట్లు ఆపేసి గమ్మున కూర్చున్నాం. ఏ అరుస్తున్నాయి మీరు ఏనండి ఒకసారి. ఓడమ్మ పడవ అరవకుండా మూచేసినారా యాంది
అవి కాలువ దాటలేవు ఇప్పుడు.
అరుస్తున్నాయి కదా ఇప్పుడు. సప్పన ఆపేనాయా అరవలా ఇప్పుడు దాకా అరిచినాయి ఫ్రెండ్స్ నిజంగా. ఇంకో విజయ్ అడగండి నా మాట అబద్ధం చెప్పురా.
మళ్ళీ అరస్తాలే స్వామి.
నిజంగా అరిచేయి.
సప్పని ముగిచేసినాయా.
నువ్వు వీడియో తీస్తున్నావు కదా.
ఎసురైతే బాగా తెలుతుంది. మూత తీసేద్దాం.
గంట వెళ్తున్నావు స్వామి.
నానబెట్టుకున్న నెల్లూరు మసూరా బియ్యం వేసుకుందాం.
నెల్లూరు మసరా పెద్ద మసరా?
నెల్లూరు మసూరా.
నెల్లూరు మసూరు అయ్యా.
కాదులే, పెద్ద మసరా వాడు ఆడు చెప్పినాడు. నెల్లూరు మసాలా ఆడెందుకు అమ్ముతారు? నెల్లూరు మసాలా మన దగ్గర ఉంటాయి, బయట వెళ్తాయి. మామూలు మసాలా అవి.
నెల్లూరు మసూరా అయినా అన్న.
అబ్బా అన్నాడు ఈయన, నెల్లూరు మసాలా ఏయినా నెల్లూరు మసాలా ఏ అన్నాడు.
కర్నూలు రైస్ అయ్యలే సార్, కర్నూలు రైస్
ఎందుకురా రే చెప్తావు రే.
కర్నూలు రైసే కదయ్యా, కర్నూలు రైస్లే.
ఇప్పుడు నువ్వుగానా అనకపోతే నెల్లూరు మసాలా అని చెప్పి అసలు అంతే.
అవును, నెల్లూరు మసూరా ఇది.
అదిగో మామయ్య, ఏం మసాలా మామయ్య? పెద్ద మసాలాలు కదా.
బీపీటీలు.
ఆ.
వెజిటేబుల్ బిర్యానీ అన్నారు, ఇది నెయ్యి జీడిపప్పు బిర్యానీగా ఉంది,
బాగుంటుంది స్వామి, నెయ్యి వేస్తే ఎట్టుంటుంది అనుకుంటున్నావా?
అదిరిపోతుంది.
చాలులే.
పప్పులు ఎక్కువ ఎక్కువ వేస్తే టేస్ట్ ఎక్కువ వచ్చేస్తుంది స్వామి.
ఓకే
ఏ ఏ ఏ పోయి బా, అన్నీ పోసి బాగా
పోసిలే స్వామి, ఏం చేసుకుంటావా?
ఉండు స్వామి.
ఏం చేస్తావా? నాకేంత జీడిపప్పులు మిస్.
జీడిపప్పు బిర్యానీ అది, వెజిటేబుల్ బిర్యానీ కాదు. పైన జీడిపప్పు ఉంది కాబట్టి జీడిపప్పు బిర్యానీ.
అట్టే ఉండాలి స్వామి. ఇగో మన మనం తెలియకుండా కలిపెట్టేస్తున్నాడు, ఎత్తేస్తారండి పైవి.
జీడిపప్పు తింటే పంబ ఉలక్కే.
అంటే ఏం స్వామి నువ్వా?
ఏం స్వామి, ఏమన్నా నాకేం అర్థం కాదు.
ఏంత నాకు కూడా అర్థం కాలే భాష.
అదే స్మెల్. కాలు కేజీ కాలు కేజీ నెయ్యి, అర కేజీ జీడిపప్పు వేసింది.
స్మోకీ ఫ్లేవర్ వస్తుంది స్వామి, కుండలో చేస్తే ఒక స్మోకీ ఫ్లేవర్ వస్తుంది.
అది జీడిపప్పు బిర్యానీ అని చెప్పాను కదా,
నాలుగు కేజీ నెయ్యి.
మన స్వామిలు ఆల్రెడీ లింగయ్య స్వామి ఇంటికి పోయి దోశలు తెచ్చాడు కొన్ని అందరికి. ఇంకా మనం బిర్యానీ కూడా వడ్డిచ్చేస్తే, అదే వెజిటేబుల్ రైస్ పోయి,
జీడిపప్పు బిర్యానీ స్వామి.
అదేలే జీడిపప్పు బిర్యానీ.
అంటే స్వామి,
పప్పే కనబడటం లేదు కానీ కలిపెట్టేస్తారు నాకు తెలిసి.
ఒక్కోరు జీడిపప్పులు ఖచ్చితంగా పడాల.
అంటే పప్పు ఎక్కువ తెచ్చారు, మొత్తం సరంగా స్వామికి అయిపోయింది పప్పులు.
పడతాయి, అందరూ పడతాయి.
నేను అందుకని అది పైన ఎత్తి పెడతాను, పై వరకు నేను వేసుకుంటాను లోపల
క్యారెట్ ముక్కలు పడతాయి కానీ
చూసేదానికి మొత్తం దీంట్లో వేస్తున్నారు ప్లేట్లోనే.
అవును స్వామి,
దీంట్లోనే
పదకొండు లోపల తినేస్తున్నారు కదా.
పదకొండు పది లోపల తినేయాలి మామూలుగా,
టైం ఎంత అయింది చూడా?
పైన తిన్నా ఇంటికే కదా పోయేది.
నా కోసం ఇబ్బంది పెట్టావు కాబట్టి.
పదిన్నర.
పదిన్నర.
స్వామి
నీకోసం స్వామి.
సాంగ్ వేయరా జీడిపప్పులు, వేయరా జీడిపప్పు, జీడిపప్పులు తిను స్వామి, భలేవాడువే.
చాలే స్వామి, చాలే స్వామి,
సూపరా
సూపరా సూపరా తినక స్వామి, నువ్వు అసలు నోట్లో కూడా పెట్టుకోలేదు స్వామి, బాగుంది స్వామి అని
బాగుంది స్వామి. అరే
ఇందా టేస్ట్ చేశాడు.
చెప్తున్నావా?
చెప్పేది ఉంటావా, ఆల్రెడీ టేస్ట్ చేసేసా. తినే కొంది ఆరే కొంది బాగా వస్తుంది ఇంకా బిర్యానీ.
అది ఇకనే ఆడేది ఎక్కడ?
అంటే వెజిటేబుల్ బిర్యానీ కదా ఇది. ఫస్ట్ స్టార్టింగ్ వెజిటేబుల్ బిర్యానీ అనుకున్నాం, తర్వాత జీడిపప్పు బిర్యానీ అయిపోయింది.
Okay super super
మనం ఏం చేయలేకపోయాం.
సూపరా.
సూపర్.
కానీ స్వాముల కోసం మీరు ఎంత ఇది చేశారు కాబట్టి మీకు మంచిగా దొరుకుతుంది.
అరే అట్టేం లేదులే, అందరం సరదాగా ఏదో చేసుకున్నాం.
ఒక లక్ష మంది ఎక్కువ చూస్తారు.
వాతావరణం చల్లంగా ఉంది, వేడి వేడిగా పొగ తాగుతుంది బిర్యానీ, అదిరిపోతుంది.
అంత లేట్ అయింది ఏమనుకోబాకండి, ఇంకా మనం చేసుకునేది కాబట్టి ఇంక తప్పదు.
రేపు రండి, ఇక్కడ పెట్టద్దు.
లింగయ్య స్వామి ఎట్ట దోశ తెచ్చాడు, కారాలు ఒక మూడు రకాలు తెచ్చాడు,
సూపర్ ఉంది, సూపరు, అన్నీ సూపరు.
అన్నీ సూపరా. లింగయ్య స్వామి జీడిపప్పులు ఎట్టున్నాయా?
పప్పు బాగా స్వామి. మీరు ఫస్ట్ ఉండేటువంటి కూరగాయలు అవి పెరిగేసినారు.
దీంట్లో ఏమైనా తినేవా?
నేను ఏడ వేసినా స్వామి? నేను వేసినా అసలు కలిపెట్టేసినారు ఆ స్వాములు.
అవి అరుకులు అరుకులు పోనాయి,
అర కేజీ తెమ్మంటే వంద గ్రాములు తెచ్చి నూట యాభై గ్రాములు తెచ్చి
అవి కింద పోనాయి.
లేదు స్వామి, కాలు కిలో తెచ్చింది.
కాలు కిలో స్వామి. ఏడేమో పప్పు కనపడలేదు నాకు.
నాకు అక్కడ తగిలింది ఇప్పుడే.
యాందా ఇదిగో నిజం అనుకుంటారా? ఇగో పప్పులు, ఇగో అదిగో అదిగో కింద ఇంకోటి చీకట్లో కనబడ
ఇదో ఒకటే ఐసు కనపడలేదు. గ్రాఫిక్స్ లో తీసేస్తారు.
గ్రాఫిక్స్ లో పోతాయి ఎన్నా సెట్టింగ్లా. ఫ్రెండ్స్ మా టెంట్ మాత్రం అదృష్టం చేసుకున్నది.
సూపర్
ఎట్టా చెప్తానండి, ఫస్ట్ కార్తీక మాసంలో దాన్ని ఓపెన్ చేసాం. ఫస్ట్ ఫస్ట్ క్యాంపింగ్ వీడియోనే స్వామిలతో కూడా చేస్తున్నాం. అసలు క్యాంపింగ్ తెచ్చి టెంట్ తెచ్చిన వేళ విశేషం ఏమో అన్నీ మంచిగా జరుగుతున్నాయి. ఎంత నీ వేస్తే నీ వాసన రాక పాల వాసన వస్తుందా?
నీ వాసన వస్తుంది. నెయ్యి వేస్తే అట్లా స్వామి కాలు కేజీ పోయేసింది.
నువ్వే కదా వేసిందా?
ఎంగిలి తినలేము ఎక్కువ.
వా అంత వేలేదు లేదో కొద్దిగా వేసినావు.
కొద్దిగా డబ్బా చూడా, డబ్బా చూపించదా?
సూపర్.
వద్దులే. మాసం చూడండి నెట్టేసి వస్తుంది దోశ తినేసి కూడా. సో ఇంకా ఉన్నాయి దోశలు చాలా అయితే దోశలు అవి మిగిలిపోయినాయి, ఇది ఫుడ్ కూడా మిగిలిపోయింది.
కావాల్సిన తినవల్ల
నేను ఈరోజు బిర్యానీ బాగా రాదనుకున్నా, మా స్వాములు ఏమో బాగుంది టేస్ట్ అని చెప్పారు. నేను కూడా టేస్ట్ చేస్తా.
నేను ఫస్ట్ సాంగ్ తెచ్చిన దోశ తింటున్నా. కారం భలే ఉంది. దోశ కారం మాత్రం భలే ఉంది సాంగ్ తెచ్చినట్టు. ఇప్పుడు వెజిటేబుల్ రైస్ లింగ స్వామి చెప్పినట్టు నెయ్యి తగులుతా ఉంది బాగా
నెయ్యి బాగా తగులుతుంది, జీడిపప్పు కూడా బాగా తగులుతున్నాయి. మొత్తానికి జీడిపప్పు బిర్యానీ అయింది ఇది. టేస్ట్ చాలా బాగుంది,
బాగుంది, నిజంగా చాలా బాగుంది. ఈ టైంలో చేసినాం
బాగుంది.
మనం చేస్తే ఎంత బాగా అది ఈరోజు స్వామిలు చేయబడులా ఇంకా బాగా వచ్చింది.
అవును కరెక్ట్, నా హండ్రెడ్ పర్సెంట్ అది
లింగ స్వామి, శివస్వామి, ఇంకా చాలా మంది స్వాములు.
ఖచ్చితంగా. మేము చాలా వీడియోలు కూడా చెప్పున్నాం, కుండలో చేస్తే మాత్రం స్మోకీ ఫ్లేవర్ ఖచ్చితంగా వస్తుంది. ఈ బిర్యానీలో అసలు లేదు అది.
భలే ఉంది ఫుడ్ ఈరోజు, చాలా బాగా వచ్చింది. టైం పదకొండు పన్నెండు అయింది. ఇంకైతే మొత్తం కార్యక్రమాలు అయిపోయినాయి. చూడండి ఇప్పుడు చుట్టుపక్కల అయితే ఈరోజు చంద్రుడు కూడా లేడు, నిన్నన్నా వచ్చినాడు, ఈరోజు ఏమో రాలా. ఇంక మనం కూడా క్యాంపింగ్ టెంట్ లాభంలో పోయి ఈరోజు ఫస్ట్ టైం ఈ క్యాంపింగ్ టెంట్ లాభాలు పనుకుంటున్నాం. బా మరీ యాక్షన్గా స్వామిలా ఇప్పుడే కదా లాభాలు పోయినారా? అంతలాగే నా కంట్లో పడుకున్న గురకట్ట పెట్టు స్వామి. అబ్బా అబ్బా ఏంది మనం ఏదో ఇంట్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది నాకా.
ఇంట్లోనే కదండి.
ఏ మీరే
ఇంట్లో ఉన్నట్టు ఉన్నదా?
చెప్పేసా
అప్పుడు అప్పుడు ఉన్నాయి చూడు పూరిల్లు సాలలో, అట్టే కదా ఉండేది.
వేసి పురుగులు రాకుండా అట్టే ఉంది. ఉండి జిప్పేసి ఫస్ట్, తర్వాత మనం ఏమేం చేసుకుందాం. అంతే అంతే.
ప్రశాంతంగా ఒక్కొక్క వారం ఒక్కొక్కరు ముడుకునేయచ్చు.
ఏందా ఫ్రెండ్స్ నాకైతే చాలా బాగా నచ్చింది ఈ క్యాంపింగ్ వీడియో మాత్రం. సామాన్లతో చేయడం, అదే కాక మన కొత్త క్యాంపింగ్ టెంట్తో ఫస్ట్ టైం చేస్తున్నాం కదా. ఏడా మామ స్వామి నిద్ర పట్టేసాడా?
మాంసం
నిద్రపోలే నిద్రపోలే మేలుకోండా.
నిద్రపో నిద్రపోలే, ఉదయాన్నే మళ్ళీ బర్రెలు గడపోవద్దా?
ఎన్ని గంటలకు
ఉదయాన్నే మళ్ళీ మీరు స్నానాలు ఏడ చేసేసిండి?
ఏడా
అదే మీరు మామూలుగా ఈ
శరణం.
ఇప్పుడు కాదు, ఉదయాన ఆ సాంగ్ కూడా చేసేసి తీసుకెళ్ళిపోతాం అంతే కదా.
ఉదయాన్నే నేనేమో చెప్పేది ఎందుకా? అప్పుడు ఎన్ని గంటలకు పోవాలని స్వామి నువ్వు?
మేము ఏడు నుంచి ఆరున్నర అటు బయలుదేరుతాం.
అంతే, ఆడకు పోయి స్నానం చేయొచ్చులే.
ఓకే ఏడైనా ఓకే.
ఈ కాలంలో ఎట్టకున్నావు ఇవి బాగున్నావు.
ఇగో మొత్తం అయితే ఈ టెంట్లకి
ఏడు కాదు, ఆడు గుడికాడ చేసేసాడు.
సరే గుడి కాడ ఏం చేయొచ్చు.
ఓకే ఏడైతే ఇగో ఈ టెంట్లో ఇప్పుడు అన్నీ వేసేసాం. మా వాళ్ళు చలి ఉన్నారు, ఇంక కిటికీలు కూడా అన్నీ మూసేసాం. ఇంకా మన వాళ్ళు అయితే హ్యాపీగా పనుకుంటున్నారు. ఏడ ఇంతకు ముందు ఒక ఇద్దరు పనుకొని ఇరుక్కుండేది. ఇప్పుడు చూడండి మేము ఎంతమంది ఉన్నాం, ఐదు మంది ఉన్నాం.
మదన
ఇంకా ఐదు మంది కూడా కొనుక్కోవచ్చు.
అయినా ఇంకొక ఐదు మంది పనుకోవచ్చు.
మన టెంట్ మంచి లాక్కుంటుంది ఏంది?
లాగుతుంది లోపల లాగుతుందా?
అదో లాగుతుందన్నా, అదో ఇదో.
ఏదో చెమ్మ చూపించా.
లేదు చెమ్మ
ఒరే
అవును ఇదిగో ఇదిగో అన్నా ఇదిగో. ఎందువల్ల అంటావు?
చెమ్మ ఎలస్తుంది మంచు కాబట్టి ఏమో మనకేం తెలుసా, చూడాలి ఇంకా.
ఫస్ట్ టైం కదా.
అది మందలైతే ఇంకా పడుకుంటాం అందరం కలిసి హ్యాపీగా.
టైం అయిపోయింది, టైం
టైం
టెంట్ అయితే
అయిపోయింది.
అయిపోయింది.
ఉరవదు, మంచు అట్నే ఉంటుందా?
రోజులే
అది ఏం కాదులే,
రేకులే లాక్కుంటాయి లోపలికి మంచు.
కొన్ని మనం ఏం చేయలేము, కొన్ని లాక్కున్నా ఇంకేం చేయలేం.
యాభై వేలు పెట్టి రూమ్ కట్టేదానికంటే దీంట్లో
ఏ రే వానాకాలం అయిపోయి వచ్చేసింది, ఎండాకాలం దున్నొచ్చు, దీంతో క్యాంపింగ్ దున్నొచ్చు ఒక మాటలో చెప్పాలంటే,
అవును దున్నొచ్చు అంతే. బీచ్లో బీచ్లో కనేసామంటే అందరూ మన చుట్టే ఉంటారు,
ఎండాకాలం అబ్బా
అంతే కదా.
ఎవరు ఆడు ఇల్లు కట్టేస్తున్నారా.
కొత్తగా బాగుంటుంది. ఇంకైతే అందరం పడకేసేస్తాం. ఇప్పటికే ఎవరికి నిద్ర అయితే రాలేదు, ఇంకా నాకైతే రాలా.
అవును నాకు కూడా రాలేదురా.
నీకురా నిద్ర ఏమో ఈరోజు రాలా నీకు వీరి?
నాకు వస్తుంది ఫుల్ టైర్డ్ అన్న.
కొత్త చోటు కదా.
ఓకే సరే నువ్వు పడుకో, ఇంకాసేపు అట్ట అట్ట ఆడుకొని తర్వాత పడుకుంటా. ఏం శివస్వామి కష్టపడ్డావు, బిర్యానీ మాత్రం భలే వచ్చింది స్వామి, బాగా చేసావు.
కొనుక్కొని వేస్తాను.
నీ చేయబట్టం కన్నా మీ అన్న నువ్వు బాగా వచ్చింది.
అవును
ఇంకా అదే పడుకుంటున్నాం. సరే ఇంకా బాయ్, ఉదయానా ఇంకా
అయ్యా అంత అయ్యప్ప మహిమ. ఓం నమః శివాయ.
పన్నెండు గంటలప్పుడు అడవిలో వెన్నెల ఇప్పుడే బయట వస్తూ ఉంది. సగం వచ్చింది, ఇంకా సగం వస్తూ ఉన్నది. ఎందుకండి జూమ్ చేసి మరీ చూపిస్తున్నా.
ఎల్లమ్మ ఎల్లమ్మ.
Hi friends, good morning. Time అయితే ఐదు పదిహేను అవుతుంది. చలి చలిగా ఉండింది రాత్రి అంతా, బాగా చలి పడుతుంది. తర్వాత లోపల అవన్నీ కిటికీలు అన్నీ వేసేసాం. వేసేసి పడుకున్నా. చిలకలు అవి ఇవి రకరకాల పెట్టెలు అయితే అరుస్తూనే ఉన్నాయి. ఇంకో చిలకలు అయితే దగ్గరగా వచ్చి అరుస్తూ ఉన్నాయి, కానీ తీల డోర్ అయితే సౌండ్ అయితే వినిపిస్తూనే ఉండింది. కాసేపట్లో తెల్లారిపోద్ది, బయటకు అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మీకు సౌండ్లు వినిపిస్తున్నాయి అనుకుంటున్నా. నెట్టర్స్ చూడండి. ఐదు నలభై అయింది టైము. ఇప్పుడిప్పుడే తెల్లవారుతూ ఉంది. కాసేపటికంతా తెల్లవారిపోద్ది. నేనైతే చలిమంట వేసుకుంటా ఉన్నా, అదే పొగ.
టైం ఆరైంది, తెల్లారిపోయింది. మన వాళ్ళు అయితే ఇంతవరకు అసలు బయట కూడా రాలా. నేను రోజు గ్రౌండ్కి వెళ్తా కాబట్టి ఒకరంత ఉదయాన్నే లేసే అలవాటు. ఎన్ని గంటలకు పడుకున్నా ఆ టైంకి అయితే లేసేస్తా. వీళ్ళు ఎన్ని గంటలు లేస్తారో చూడాల. ఆరు అయిపోయింది. చూపిస్తాయి మీకు వాళ్ళందరినీ. ఇదిగోండి, ఫుల్ నిద్రలో ఉన్నారు బిడ్డలు. స్వామిలు అందరూ లేసేస్తున్నారు. ఇంకా స్నానానికి పోవాలి స్వాములు. ఏం శివస్వామి, మన మెయిన్ స్వామి లీలా అడుగో పవలిస్తున్నాడు.
అవును బావలయ్యా.
ఇంకా అందరు లేసేసారు. భలే ఉంది అడవిలో ఉదయాన్నే చూడండి అసలు. మీకు ఇప్పుడు డ్రోన్ షాట్లు కూడా వేస్తా, ఒకసారి చూడండి, ఇంకా అదిరిపోతాయి లొకేషన్లు. ఉదయాన్నే ఇదొకటి ఫ్రీగా ఈ అడవిలో తిరుగుతూ ఉంటే ఫీలింగ్ ఫ్రెష్గా ఉన్నది. ఇగో మన క్యాంపింగ్ టెంట్ ఆడ విశాలమైన ప్రదేశంలో వేసుకున్నాం ఈరోజు క్యాంపింగ్ టెంట్. ఇంకా టైం అయిపోయింది, క్యాంపింగ్ టెంట్ ఇంకా తీసేయాలి, గాలి తీసేయాలి కాబట్టి చిన్నగా తెద్దాం.
భయం వేసిందిరా. స్వాములు నీట్గా పోయి స్నానాలు చేసేసి భిక్ష కూడా అయిపోయిందా?
భిక్ష ఆడాయింది స్వామి.
నిజం చెప్పండి.
లేదు స్వామి, ఇంతలో ఇక్కడ భిక్ష
నాకేదో డౌట్ వచ్చింది, గబన్ రాబోతు మీరా.
లేదు అంటే
నీట్గా రెడీ అయిపోయినారు. ఇంకైతే ఇగో టెంట్లు గింటలు అన్నీ మూసేసినాం స్వామి, అన్నీ అయిపోయినాయి.
అయిపోయినాయి.
ఫ్రెండ్స్ చూశారు కదా మన క్యాంపింగ్ వీడియో అయితే రాత్రి స్వాములతో అయితే సరిగ్గా జరిగింది. చాలా బాగా అనిపించింది, అమోఘంగా అనిపించింది.
సరిగ్గా ఉండింది అంతే,
రాత్రి ప్రశాంతంగా కూడా నిద్రపోదాం అనుకున్నాం, కానీ నాకు మాత్రం వీళ్ళు దారిలో పనుకోబెట్టారు. వీళ్ళు తెలివిగా ఆవారు ఇవారు పనుకున్నారు. ఆ గాలి రావడం మంచి నా మీదకే వస్తుంది. ఇంక లేచి లేచి ఆ చిలకలు ఒక పక్క దిగుపుట్టిస్తున్నాయి కిస్ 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 అని. నేనైతే ఒకరంతా బాగా నిద్రపోవాలా. మన వాళ్ళందరూ ప్రశాంతంగా పడుకున్నారు, గురకలు పెడతా ఉన్నారు.
ప్రశాంతంగా
నేనైతే మేలుకొని ఉండే అదనమాట. క్యాంపింగ్ మాత్రం చాలా బాగా అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అదేంటే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి, ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలిసిపోదాం. బాయ్.
Bye bye bye.